ఒక్కొక్కసారి ప్రత్యర్థి పార్టీలు ఏం మాట్లాడినా, ఆ పార్టీలో నాయకులు నాయకురాలు ఏం మాట్లాడినా అది అధికార పార్టీకి ఒక రకంగా కలిసి వచ్చేలాగా ఉంటుంది, దాన్ని ప్రచారం చేసుకోవడానికి కూడా. నారా భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యలు, ఆమె సరదాగా మాట్లాడినా, జోక్ చేసినా, కాసేపు అందరితో అక్కడ సరదాగా ఉండడానికో లేదంటే నవ్వించడానికో చేసిన ప్రయత్నం, నేను పోటీ చేస్తాను, నాకెంతమంది ఓటేస్తారు, నేను ఎంతమంది కావాలని కోరుకుంటున్నారు కుప్పం నుంచి నేను బరిలోకి వస్తే అనేది. కాకపోతే అదంతా ఒక పార్ట్ ఆఫ్ జోక్ అని వెంటనే చెప్పేశారు. కానీ సాక్షి మీడియాను లేదంటే వైసీపీ సానుభూతి పరులు దాన్ని పూర్తిగా మార్చుకొని అదిగో Chandrababu భయపడిపోయాడు, వెనక్కి తగ్గిపోయారు, ఈసారి భువనేశ్వరి గారు రంగంలో దిగబోతున్నారు. నిజంగా భువనేశ్వరి గారు రంగంలో దిగాలి అంటే ఖచ్చితంగా ఆమె ఏ ఎంపీ స్థానమో లేదంటే ఇంకో అసెంబ్లీ నియోజకవర్గం నుంచో దిగుతారు, కానీ కుప్పం నుంచి అయితే దిగరు. ఎందుకంటే కుప్పం నుంచి Chandrababu గారే బరిలో దిగుతారు, ఆయనే గెలవాలనుకుంటారు తప్ప ఆయన భార్యను పెట్టడానికి ఇంకా టైం ఉంది. ఇంకా ఇంకా ఆయన ప్రస్తుతం ఇంకా స్టిల్ ఆయన బాగానే ఉన్నారుగా, యాక్టివ్గానే ఉన్నారు కాబట్టి రాజకీయాల్లో ఆయన తప్పించి పెట్టే అవసరం లేదు. అదంతా ఫేక్ ప్రచారం అని అర్థమైపోయింది. కానీ ఆయన ఆమె ఆ మాటల్లో అన్నది కుటుంబంలో ఎవరో ఒక్కరమే వస్తాము, ఆయన కానీ నేను కానీ అని అనడం, అది కూడా ఆమె సరదాగా అన్నారు, లేదంటే అంత ఆలోచించకుండా అనేశారు. కుటుంబంలో ఒక్కరే వస్తామంటే మరి నారా Lokesh కూడా అదే కుటుంబం కదా, నారా Lokesh కూడా అదే కుటుంబంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ మాట ఒక రకంగా షాకే. ముందుది ఆమె ఫన్నీగా అన్నా, అదే పార్ట్ ఆఫ్ జోక్ అన్నా, సరదాగా అన్నా సరే, కుటుంబంలో ఇద్దరిలో ఎవరో ఒక్కలే వస్తామంటే మరి నారా Lokesh గారిని అంటే ఆయన వేరే కుటుంబం కాదు కదా, ఆయన ఆల్రెడీ మంగళగిరి నుంచి బరిలోకి దిగుతున్నారు, అంటే కుటుంబంలో ఒక్కరు కాదు, ఇప్పుడు ఇద్దరు ఉన్నట్లు లెక్క. లేదు మాకు అదేం లేదు, ప్రాబ్లం ఏం లేదు అనుకుంటే, ఎందుకంటే ఆ మాట ఎందుకు అన్నారంటే కుటుంబానికి ఒక్క సీటే అంటున్నారు మిగిలిన వాళ్ళందరికీ. సో అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా నారా Lokesh అక్కడి నుంచి ఫిక్స్, అక్కడ ఇంకో అభ్యర్థిని అయితే పెట్టరు. అలాగని భువనేశ్వరి గారు వస్తారా రారా అంటే ఖచ్చితంగా కుప్పం నుంచి అయితే రారు. మొన్నటి వరకు ఏదో ప్రచారం జరిగింది, ఎంపీ అభ్యర్థిగా ఆమె బరిలోకి దిగబోతున్నారు ఎక్కడి నుంచో అని. మేబీ అలాగే ఏమన్నా దింపుతారేమో, ఎందుకంటే ఇంకా కుటుంబంలో ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రాకపోతే ఎలాగా. ఇప్పుడు ఆల్రెడీ పురంధేశ్వరి గారు అదే ఎన్టీఆర్ గారి కుమార్తె, ఈమె కూడా ఎన్టీఆర్ గారి కుమార్తె. పురంధేశ్వరి గారు చాలా యాక్టివ్ రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. మేబీ రేపొద్దున భువనేశ్వరి గారు కూడా టీడీపీ అధ్యక్షురాలు అవుతారేమో, ఏం చెప్తాం చూద్దాం.